క్లాసుల సంగతి మీ బామ్మకి చెప్పకుండా దాచుకునేందుకు అయితే ప్రైవేట్ క్యాన్సల్ రేపటి నుంచి మేము కలుసుకో అమ్మమ్మ మీరిద్దరూ ఇక్కడే ఇలాగే రోజుకి పర్సనాలు కలుసుకోవాలి ఎందుకు లేకపోతే నా క్యాషల్ వస్తుంది థ్యాంక్స్ తాత బస్సు ప్రమాదములు నలభై మంది గాయాలు అబ్బా రోజు పేపర్ నిండా ఇవే చ ఛే ఛే కనబడుటం లేదు కనబడపోతే మన కదా కనబడుటం ఈ ఫోటోలో ఉన్న సీత అనే పద్దెనిమిది ఏళ్ల వయసుకుల అమ్మాయి పద్నాలుగు పన్నెండు ఎనభై ఎనిమిది నుంచి కనబడట్లేదు ఆచూకు తెలిపిన వారికి తగిన బహుబా ఇవ్వబడును తెలియజేయవలసింది చిరునామా నంబర్ ఐదు నాలుగు డాష్ ఆరు ఒకటి ఒకటి డాష్ రెండు కొత్తబేడ బేడ తనాలి ఇదిగో చూడు నేను పిల్లాడి జాతకానికి పిల్ల జాతకం సరిగ్గా సరిపోవాలి చెప్పేరు మా మీ సూచనల మేనకే బ్రహ్మాణమైన జాతకం తీసుకొచ్చాం ఆహా మీ మనవాడి జాతకానికి సరిగ్గా సరిపోయే మహత్తరమైన జాతకం ఎవరిదే తొర్రాడు మండలాధీసుడైన దూసుడైన రామనాధం గారు అమ్మాయి మగబెట్టలేదు తప్ప ఆడపిల్లల్ని కననే అద్భుతమైన జాతకం ఎందుకైనా మంచిది నేను వచ్చి పిల్లని చూస్తాలే చితం అలాగే కాళ్ళకి దండం శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తూ కూర్చో కూర్చో నీ పేరేమిటమ్మా శ్రీలక్ష్మి చక్కటి పేరు బా ఏది ఒకసారి నవ్వు ఫలవరస కూడా బాగానే ఉంది నా మనవడు చూస్తే కూడా మెచ్చుకుంటాడయ్యో అయితే మమ్మల్ని పెళ్ళేర్పాట్లోవి చేసుకోమంటారమ్మా ఏంటయోయ్ అనుమానంగా ఉందా ఈ రాజలక్ష్మ మాట అంటే మాటే మాట అంటే ఆహా ఓహో ఇంకొంచెం కింద ఇంకొంచెం కింద అక్కడుంది నా వెన్ను పూస దేవుడు మనిషి ఒంటో ఒక్కోడికి ఒక్కో చోట పెడతాడు సుఖం అది అనుభవించేటప్పటికే టైం అయిపోతుంది నీ అమ్మ కడుపు మాట ఏమిటిది కదా సరే గాని మంగ మా ముసల్ది అదే ఆ కళర్ధాలు పెట్టుకునే ఉందా తీర్రబండ్ ఎక్కి బయటికి వెళ్ళారయ్యా అది గుర్రబండ్లో పెడితే నాకే ఒంటెత్తు బండిలో పెడితే నాకే ఇంటో లేదు అది చాలు సే మంగ నీ చేత్తో కాస్త వెన్నపూస తీసుకుని నా వెన్ను పూస మీద ఇలా రాయి రాయి రాయివే నీ పవిత్రమైన హస్తాలతో త్వరగా రాయివే ఆహా నీ చేతుల్లో ఇంత విద్య దాచుకున్నావా మంగా రుద్దు రుద్దు ఆపెసవేంటి సుతారంగా సున్నితంగా రుద్దు రుద్దు అయ్యారు అడుగుతున్నారుగా రుద్దు నన్ను కాదు చెంబుని బకెట్ని చింతపండు వేసి రుద్దమంటున్నాను నువ్వెప్పుడొచ్చావు మనవడా గంగాళంలో నువ్వు కాలు పెట్టినప్పుడు నువ్వు పోపో పోపోపో పో కుర్రాడు ఎందుకో ఆగమంటున్నాడు ఆగు ఎంత కాలం నుంచి సాగుతుంది రుద్దుడు కార్యక్రమం వారానికి రెండు రోజులే బాబు ఏ ఆ మిగతా ఐదు రోజులు గ్యాప్ ఇచ్చారేం పాపం మరి ఏడు రోజులు రుద్దిచ్చుకుంటే జలుబు చేస్తుందని ఐదు రోజులు లీనిచ్చా ఓహో రెండు రోజులు వర్కింగ్ డేస్ ఐదు రోజులు హాలిడేస్ అన్నమాట కొండు పామ వచ్చిన తర్వాత చెప్పి ఆ మిగతా ఐదు రోజులు కంకర రాళ్ళు లేసి రుద్దామని చెప్పారు మనవడా మనవడా నీకు దండం పెడతాండ్రు ఆ పామతో మాత్రం చెప్పద్దు నువ్వు పో తల్లీ పో ఇదిగో కావాలంటే మనవడా నేనే నీకు రుద్దుత నేనేం చెప్తున్నానంటే నేనే నీకు రుద్దుత నువ్వెందుకు రుద్దటం జేబులో సమస్య ఉంది కాబట్టి అంటే నా ముద్దులు గోల నీకు తెలుసు నా రుద్దుడు గోల నీకు తెలుసు నీ గోల గురించి నేను బామతో చెప్పను నీ ముద్దులు గోల గురించి నేను బామతో చెప్పను ఓకే మన ఒప్పందానికి మొదటి గుర్తుగా ఆయుధాల అప్పగింత జరగా ఈ లవ్ లెటర్ తీసుకెళ్ళి నా మిఠాయి కొట్టుకు అంత చేయాలి నేను నీకు తాతనే మరీ పోస్ట్ ని చేస్తున్నావు కదరా థ్యాంక్స్ పోస్ట్ తాత ఫోన్లే వేస్ట్ తాత అనలేదు నన్ను కాదమ్మా రాజలక్ష్మమ్మ గారు మనవడికి నిశ్చితార్థం పెళ్లి కూతురు తండ్రి కోటీశ్వరుడు అంతా ఇక పెళ్ళంత ఘనంగా చేస్తారో అంటే ఇక్కడ జరగాల్సిన పనులు చూడండి బండి శివరయ్య గారి కుమారుడు తొర్రేడు మండలాధిపతి అయిన నేను తుపాకీ సుబ్బయ్య గారి అబ్బాయి సూరయ్య గారి మనవడైన కృష్ణమూర్తికి నా కుమార్తె శ్రీలక్ష్మిని కన్యాదానం చేయడానికి నిశ్చయించి పెద్దల సమక్షంలో తాంబూలాలు మార్చుకుంటూ ఈ వివాహానికి నా మనస్ఫూర్తి సమ్మతిని తెలియజేస్తున్నాను నేను కూడా మనస్ఫూర్తి బామా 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 ఏమిటి ఇలా చేసావు ఏం చేశాను రా నా పెళ్లి గురించి నాతో ఒక్క మాట చెప్పకుండా నీ మనల్ని నువ్వు తాంబూలాలు ఇచ్చి పుచ్చుకుంటావా ఓ ఎప్పుడు ఏదే చేయాలో నాకు బాగా తెలుసురా నీకు పెళ్లి వచ్చిందని మన జ్యోస్ చెప్పాడో పెళ్లి కూతురు చూడక్కర్లేదా అబ్బో నీ నేమొక పెళ్లి కూతురు నువ్వు సదేంద్రా నా మానవుడికి ఎట్లాంటి పెళ్ళం కావాలో నాకు తెలీదు అయితే ఆ పిల్లల్ని నువ్వే చేసుకో అప్పించి నాగన్న ఎవరన్నా వింటూ పోతారు నన్ను వెర్రి నాగన్నాను పిచ్చివాజమ్మాను ఎన్నైనాను నేనంటే ప్రాణం కాబట్టి అట్టా తిట్టామని సరిపెట్టుకుంటారు కానీ ఇప్పుడు నువ్వు చేసిన పని మాత్రం సరిపెట్టుకోలేరు బామ్మ ఇది నా విషయం నా పెళ్లి అవునరా అన్నీ నిన్ను అడిగే చేస్తున్నాను కదా నువ్వు రెండు నెలల పసుకూనుగా ఉన్నప్పుడు మీ నాన్న లారీ మోదీ కారు ప్రమాదంలో పోతే నిన్ను నా గుండెల మీద వేసుకుని భుజాల మీద వేసుకుని పెంచాను అది నిన్ను అడిగే చేశాను కదా ఎవరి పాపిష్టి కళ్ళు నీ మీద పడకుండా నేను నా కళ్ళలో పెట్టుకుని పెంచి ఇంత వాడిని చేశాను అది నీ మాట ప్రకారమే చేశాను కదూ ఇప్పుడు నీ పెళ్లి మాట మాత్రం నీకు చెప్పలేదు తప్పే అందుకేగా నా మీద ఒంటికాల మీద లేస్తున్నావు పోరా పొర పడుతాయి నీతో నేను ఎందుకు చెప్పలేదు నీకు తెలీదు నా మనోడు పామ్మ మాట ఎప్పుడు కాదండి నేను రా అందుకే చెప్పలేదు సరే ఇప్పుడు చెప్పావు నీ మంచి చెప్పలు నువ్వే చూసుకుంటానని చూసుకో ముందలా పట్నం పోయి దర్జేవాడికి నీ గుడ్డల కొలతలిచ్చినా నాకు ఇక్కడ పూరే పళ్ళు ఉన్నాయి బామ్మ ఈవిడికి ఎలా చెప్పి చవాలో నాకు అర్థం అయితే సీత అరే ఎందుకలా మనసు పాటు చేసుకుంటావు నేను ఉన్నానుగా మీకు పెళ్లి నిశ్చయమైందని తెలిసి బాధపడకుండా ఎలా ఉండగలంటే నేనేదో ఆ పిల్ల పిల్లమేడలో తాళి కట్టేసి బాధపడుతున్నావే మా బామ్మ మండితనం గురించి ఊరందరికీ తెలుసు నాకు తెలియకుండా ఏర్పాట్లను చేసేసింది అయినా తాంబూలు అల్పించుకున్న తర్వాత మీరు ఏం చేయగలరు బామ్మ మాట కాదని మొరాయించకుండా ఆవిడ రూట్లోనే వెళ్తూ మన దోమ మనం చూసుకోవాలి ఆవిడ మాట కాదంటే మొదటికే మోసం వస్తుంది మీ ఇష్టమండి చూసాను తప్ప సుఖాలు ఎరగను మీతో సుఖాలు పంచుకోగలను అని బాధపడక సీత ఈ ప్రపంచంలో దైవంతో సమానంగా చూసే వ్యక్తి మా బామ్మ ఆవిడ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నేను నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకొని సీత నన్ను నమ్ము ఎవతిరాది నా కూతురు పెళ్ళి కట్టుపడి నా ల్లుడినే వల్ల వేసుకోవాలని చూస్తోందా రైట్ అయ్యా మన వాళ్ళని తీసుకెళ్ళి దాన్ని ఈడ్చుకు తీసుకొచ్చి ఇక్కడ పడియండి అలాగేనయ్యా ఇదిగో ఈ ఉత్తరం రాసిన నువ్వేనా అవును నేనే తమరు జనాల నుంచి వచ్చారా అవును భేష్ భేష్ నేను రాసిన వెంటనే వచ్చేసరే ఇదిగో నువ్వు అడిగిన వెయ్యి రూపాయలు తీసుకొని ఆ సీతం మాకు అప్పగించు తొందరపడగడు తమ్ముళ్ళు నేను సీత గురించి మీకు చెప్పానని మా చిన్నబాబు తెలిస్తే నన్ను కాల్చి బూర్ద చేసి టీ పొడిలో కలిపి తాగుతారు నేను దూరం నుంచి చూపిస్తాను మీరు హాయిగా రావడాసులా ఎత్తుకోండి हं mm. आ ah. ah, ah. <laughs> ఇన్స్పెక్టర్ గారు ఇన్స్పెక్టర్ గారు గంట నుంచి రెండు గ్రూపుల వాళ్ళు మమ్మల్ని చంపేయడానికి చేస్తున్నారండి మీరు కాపాడాలి సార్ ఏమిటా మీ గొడవ ప్రేమ అది నా కథే చెప్పు మా పెళ్లి జరగకుండా రెండు గ్రూపుల వాళ్ళు అడ్డుపడుతున్నారు సార్ నువ్వెక్కడ మనిషి అయ్యా బాబు మీ గొడవ ఏంటో చెప్పమంటే నా కథ ఏంటి అబ్బా మీ కథే మా కథ సార్ అలాగా కానిస్టేబుల్స్ వీళ్ళ రెండు గ్రూపుల్ని మూసేయండి ఓకే సార్ సార్ మీ స్టోరీస్ స్క్రీన్ పే డైలాగ్ ఏమిటి సార్ నేను నీలాగే నా లవర్ని తీసుకుని పారిపోతుంటే నన్ను రెండు గ్రూపులు తరువుకుంటూ వచ్చాయి అప్పుడు నేను ధైర్యం చేసి గుళ్ళో దూరిపోయి తలుపేసేసుకున్నా ఆ చీకట్లో పోదారి మమ్మల్ని చూసి అది పడ్డాడు చీకటి కదా ఆయన దడుచుకున్నది నన్ను చూసి కాదు నా లవర్ని చూసి ఆ అమ్మాయి భయంకరంగా నేను లేవ తీసుకొచ్చింది ఆయన కూతుర్ని నన్ను తరువుకొచ్చిన రెండు గ్రూపుల్లోనూ ఒకటి మా నాన్న గ్రూపు ఒకటి మా అమ్మ బ్యాచ్ తన బంధువుల్లో పిల్లనే చేయాలని మా నాన్న తన బంధువుల్లో పిల్లనే చేయాలని మా అమ్మ నేను వీళ్ళిద్దరినీ కాదని పూజారి గారు అమ్మాయి తొలి ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం తప్పేలేదు సార్ కాకపోతే ఆ అమ్మాయి మెళ్ళ తాళి ఎలా కట్టారు అని మామూలుగానే చేత్ నేను అడిగేది అక్కడి నుంచి ఎలా పారిపోయారు అని నేరుగా స్టేషన్కి వెళ్ళాను స్టేషన్కి వెళ్ళి ఏరే ఎక్కారు నేను వెళ్ళింది రైల్వే స్టేషన్ కాదయ్యా పోలీస్ స్టేషన్ కి అక్కడ ఓ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరిగిపోయింది మా పెళ్లి బాజాలు మంత్రాలు లేకుండా సార్ మీరు సబ్ ఇన్స్పెక్టర్ మేము పారిపోయించిన వాళ్ళం మీ చేతుల మీదుగా మా పెళ్లి జరిపించండి సార్ మేమిద్దరం భార్యాభర్తలుగా బయటకు వెళ్తేనే మా ప్రాణాలకు గ్యారెంటీ మీరు ఈ పెళ్లి జరిపించారంటే మీరు చచ్చిపోయేదాకా మీ మేలు మర్చిపోలేదు సార్ ఓకే అలాగే నేనే చేస్తాను ఇదిగో పసుకోము ఇదేమిటి సార్ రెడీమేడ్ గా పెట్టుకున్నారు ఈ మధ్య పేపర్లో చూడటంలా గొడవలో కంటే పోలీస్ స్టేషన్ లోనే పెళ్లిళ్ళు ఎక్కువ జరుగుతున్నాయని ఇరవై ఎనిమిది ఈ నెంబర్ ఏమిటి సార్ నా సర్వీసులో చేసిన పెళ్ళి ఓహో నీ ప్రాణాలన్నీ నా మీద పెట్టుకున్నావు నాకు తెలుసు నా కాల్లో ముళ్ళు నీ కంట్లో గుచ్చుకున్నంతగా విలవెల్లాడిపోతావు నాకు అది తెలుసు బామ్మ నా భవిష్యత్తు గురించి ఎన్నెన్నో బంగారు కళ్ళ కన్నావు నా పెళ్లి రంగరంగ వైభవంగా చేయాలని ఎంతో ఆశపడ్డావు నిజమే నీకు ఆ హక్కుంది కానీ నాకు కూడా కొన్ని ఆశలుంటాయి కదా ఈ అమ్మాయి సీత అనాథ నానే ఎవరూ లేరు నేను సీత బ్రతుకు తోడవుతానని నీతో చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను కానీ నీ తను నీ పెద్దరికి నా నోటికి తాళాలు వేశాయి ఈలోగా హడావిడిగా మా పెళ్లికి ఏర్పాట్లు నేను నేనేం చేయాలో నాకు తెలియలేదు బామ్మ నేను తన్నే పెళ్లి చేసుకుంటాన్ని నీ మీద ప్రమాణం చేసి మాటిచ్చాను అందుకే ఆ మాట తప్పలేకపోయాను మాట్లాడవేం బామ్మ మాట్లాడు బామ్మ మా మీద నీకు ఇంకా కోపం తగ్గకపోతే నీ ఇష్టం ఇష్టట్టు మమ్మల్ని తిట్టు కొట్టు మా మీద నీకు అధికారం ఉంది కానీ నాకు ఇంకేం వద్దు బామ్మా మీరిద్దరూ క్షేమంగా ఉండండి అని నువ్వు ఒక్కసారి ఆశీర్వదించు బామ్మ నువ్వు ఆశీర్వదిస్తే ఆ అమ్మవారు ఆశీర్వదించినట్టే అది నా నమ్మకం నిన్ను ఆశీర్వదించడానికి నేనెవరయ్యా ఈ రాజ్యలక్ష్మి మాట అంటే ఈ ఊళ్ళో అందరికి ఉన్న నమ్మకం గౌరవం అంతా ఒక క్షణంలో పాతాళంలోకి పాతి పెట్టేశావి నేనేమన్నయ్యా ఈ జనం చేసే అవమానానికి సిగ్గుతో చచ్చిపోయానని చూడటానికి వచ్చావా లేదయ్యా నేను ఇంకా చావలేదు మొండి ప్రాణాన్ని కదా ఆ దేవుడి బ్రతికించి బామ్మ నేను నన్ను క్షమించు బామ్మ నిన్ను క్షమించే హక్కు నాకెక్కడుందయ్యా ఇక నాకే అనుబంధాలు అభిమానాలు లేవు నిన్నటి నా మనవడు అని చెప్పుకునేవాడు ఉండేవాడు ఈనాడు వాడు పరాయి పడైపోయాడు నాకెవరు వద్దు ఎవరేం చేయాలనుకున్నారో అట్టా చేయొచ్చు ఎవరెట్టా పోవాలనుకున్నారో అట్టా పోవచ్చు నేను ఎవరికి అడ్డుపడను ఎవరికి అడ్డు చెప్పను ఈ ఇంట్లో నన్ను ఒంటరిగా వదిలేండి చాలు అయితే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదని ఖచ్చితంగా తేల్చి చెప్పేసావు కదా సరే నువ్వు కొరిచిన ఈ కొలుసులు ఉంగరాలు మాత్రం నాకెందుకు తీసుకో ఈ వాచ్ మాత్రం మా తాత్కొనిచ్చింది నీ కాళ్ళ మీద పడి దీవెలను అందుకోవడానికి నువ్వు ఒప్పుకోలేదు కదా సరే నీ కాళ్ళకి ఎలా దండం పెట్టాలో నాకు తెలుసు నీ పాదాలకు కాకపోయినా నీ పాదరక్షలకు దండం పెట్టుకుంటా బామ్మ విళ్డస్తం బామ్మా. బామ్మా, ఇల్లు దిల్లే విళినా, నా మనసు దల్ను వెక్కరు విళ్లేవు. కృష్తాయా, ఏయం బామ్మా రదిలు